అందరికీ నమస్కారం అండి. అందరూ one triple nine villain official daily vlogs కి అయితే welcome అండి. డైలీ వ్లాగ్ అంటే ఏం లేదప్పా, మనం రోజు చేసే పనులు ఎత్తుకొని యూట్యూబ్ లో పెట్టుకుంటేనే దాన్ని డైలీ వ్లాగ్ అంటారు. పొద్దున్న ఆరు గంటలు నిద్రలేసా జిమ్ పోదామని బయలుదేరినా. అంతకు ముందు ఒక కాఫీ తాగుదామని జస్ట్ కేఫ్ కాడ ఆగి ఉండాలే. కాఫీ తాగేసా జిమ్ కి అయితే వచ్చేసిండ్లా. ఇదే మన జిమ్. ఈ జిమ్ పేరు సందీప్ జిమ్ లే. ఈ జిమ్ లో ఉండే మాస్టర్ పేరు జానీ మాస్టర్. ఈ మాస్టర్ చెప్పిన వర్కౌట్ చెప్పిన అనుకో దబిడి దిబిడే. నిజం చెప్పాలంటే ఈ వీడియో కూడా ఆయన తెలియకుండా చేసిండ్లా. ఎందుకంటే ఆయనకి తెలిసిందనుకో మన దగ్గర జింతా కా జితా జితా అని సాంగ్ పడిస్తాడు మన దగ్గర. ఈ రోజు మనది బ్యాక్ వర్కౌట్ కదా, అందుకని మాస్టర్ ఏడున్నర నుండి ఎనిమిదిన్నర దాకా ఐదు వేరియంట్స్ ఫైవ్ సెట్స్ చేసేదాకా బయటికే పంపిలేదప్ప. నమస్తే పో, welcome to the one triple nine villain official day two vlog. అబ్బా ఎలా ఉన్నారేంటి? ఈ రోజు ఆధారం కదప్ప, మనకైతే జిమ్ ఉండదు ఈ రోజు. మా అమ్మ ఊరికి పోదామని చెప్పి ఏడు గంటలకి నిద్ర లేపేసింది. సరే అటు పోతా ఉన్నాను టీ తాగేదానికి. ఫస్ట్ గుడి మీద వచ్చింది చూశారు కదా, ఇది వచ్చి పెళ్లి మండపం స్ట్రీట్. ఎంత అందంగా ఉన్నాయి కదా రూమ్ మా కలస్తర్లా. ఆ పెళ్లి మండపం స్ట్రీట్ లోనే మనం డైలీ పోయి ఒక టీ షాప్ ఉన్నది. ఆడి పోయి ఒక టీ ఆర్డర్ చేసుకున్నా. జిమ్ లేదు కదా అందుకే కాఫీ ఆర్డర్ చేయాల. ఆ టీ తాగేసి ఇంటికి రెడీ అవుతాను పోయేసరికి ఒక బ్యూటిఫుల్ స్పాట్ వచ్చింది. చూస్తున్నారు కదా ఎట్ట ఉంది అదిరిపోయిందిలా. ఇదే మా కాళేశ్వర స్వర్ణముఖి నది. ఈ వ్యూ పాయింట్ నుంచి చూస్తా ఉంటే నిజంగానే శివుడు వచ్చి మనకు దర్శనం ఇచ్చినట్టుండ్లా. సరే ఈ లైటింగ్ పోల్ చూస్తా ఉంటే ఎక్కడో చూసినట్టుండ్లా. అయోధ్యలో తిరుమలలో చూసుంటారులే, ఇప్పుడు మన కాళేశ్వరంలో కూడా చూడండి. అవన్నీ చూసుకుంటూ పోతా ఉన్నానా, ఇంటికి పోయేసరికి పెట్రోల్ అయిపోయింది. సరే అని చెప్పి అమ్మ దగ్గర పోయి ఐదు వందలు తీసుకునే ఇంకెట్టా ఊరికి పోవాలి కదా, ఇచ్చిందిలే మా అమ్మ ఐదు వందలు. ఆ ఐదు వందలు తీసుకునే బండికి చౌకేసుకునే ఓ అంటే పోయి పెట్రోల్ బంక్ ఆపా. అక్క ఐదు వందలు పట్టక్కన్నా ఇంక పెట్రోల్ పట్టించుకునే ఇంటి దగ్గరకు వచ్చి రెడీ అయ్యి కింద దిగి బండి స్టార్ట్ చేసిన. బండే కదలే, ఏమంటే గాలి లేదంట. ఇంకా గాలి షాప్కి వెళ్ళా, గాలి కొట్టించుకుని బయలుదేరినానులే. గాలి కొట్టించుకునే మా ఊరికైతే బయలుదేరినాను. ఇదే తెలుగంగ కాలువ, ఇక్కడ దూకినాడు మా ఊర్లో తేల్తాము, కన్నా ఈత కొట్టడం రాదే. ఊరు ఊరే అడగడమే మర్చిపోయిన రా. మన ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద హనుమంతుడి విగ్రహం ఎక్కడుందో మీకు తెలుసు కామెంట్ సెక్షన్ లో చెప్పండిలే. ఊరు ఊరే చూసినారా నేచర్ ఎంత అద్భుతంగా ఉన్నదా. కొండలు చూడప్ప, ఒకటి పైకి కిందకి అద్భుతంగా ఉండలే. ఏం తోటను చూస్తున్నారప్పా, ఇది డ్రాగన్ ఫ్రూట్ తోటలే అబ్బా. ఆ తోటను చూసిన ఆనందంలా బండిని ఒకటే రేసి ఇచ్చినానబ్బా. దెబ్బకి బిఎన్ కండ్రికలో పడినా క్లారిటీ కూడా పోయింది ఫోన్ the దెబ్బకి. బిఎన్ కండ్రిక అంటే బుచ్చినాయుడు కండ్రికి లేప్ప, ఇది చెన్నై రూట్ లో ఉంటదా. బిఎన్ కండ్రిక నుండి వరదపాలెంకి దాదాపు ఇరవై కిలోమీటర్లు ఉంటదప్పా. ఆ ఇరవై కిలోమీటర్లు వంద స్పీడ్ తో వచ్చేసరికి మా అమ్మకి హార్ట్ అటాక్ వచ్చున్నదప్పా. ఆ వరదపాలెం దాటుకున్న తర్వాత రోడ్డే బాలేదప్ప, ఒక గుంట నా అంత ఎత్తున్నదప్ప. అదే ఈ రోడ్లకి ఒక స్పెషాలిటీ ఉండదప్పా. నడువు నొప్పి లేనోడికి నడువు నొప్పి వస్తది ఇక్కడ డ్రైవ్ చేస్తే, నడువు నొప్పి ఉన్నోడికి పోతాది. ఎట్టోడి కింద మీద పడి ఆ శ్రీ సిటీలో ఉన్న హీరో ఫ్యాక్టరీ కాడికైతే చేరుకున్నామప్పా. ఈ ఫ్యాక్టరీ నుండి మా మామ పది నిమిషాలు పోయి చేరుకున్నానప్పా. ఎట్టయితే ఏమప్పా ఇంటికైతే చేరుకున్నాను లేప్పా. అందరికీ నమస్కారం అన్న. అందరూ welcome back to day three అన్న. ఈ రోజు మనం ఒక మంచి పని చేసి ఉన్నాంలే. మా ఓటు చూడండి, గమ్మున ఫోన్ నొక్కుంటూ కూర్చున్నాడు ఈడే అమరేష్. ఆ మంచి పని చేసే దాన్ని పోయే ముందుగా మా గురువు గారికి ఒక దండం పెట్టుకున్నాలే. ఇదే అప్ప మా కాళహస్తి రాజగోపురమా. ఇక్కడ నుంచి కొంచెం ముందరకెళ్ళగానే ఇదే పెద్ద కోనేరు. ఈడ ఈత కొడతా ఉండే చిన్నప్పుడు. ఊరు ఊరు చెప్పడం మర్చిపోయా, మన కాళహస్తిలో ఎగ్జిబిషన్ పెడతా ఉన్నారు. యాడంటారు ఇదే చెన్నై రోడ్లోలే.
ఏంద్రా అబ్బి, ఏంది ఈడు ఎంజిఎం హాస్పిటల్కి వచ్చాడు, వీడికి ఏమన్నా పోయినాయి అనుకుంటున్నారా? అది ఏం కాలేదు. వీడియో స్టార్టింగ్ లో ఒక మంచి పని చేశాను చెప్పాను కదా, ఇదే అబ్బా బ్లడ్ డొనేట్ చేసేదానికి ఎంజిఎం హాస్పిటల్ పోయిండాలి. డాక్టర్ రక్తం లాగే ముందుగా చేతిలో ఒక బాల్ పెట్టి పిసుక్కోరా అన్నాడు. కూర్చొని పిసుకుతా ఉన్నా. ఆ బాల్ పిసుక్కుంటా ఆనందంగా ఉన్నానా, ఎప్పుడు పొడిచాడేమో తెలియదయ్యా నీడిల్నా. పొడిసే గానీ ఆ బ్లడ్ మొత్తం ఒక బ్యాగ్ లో జుమ్మంట పోయింది. బాడీలో నుంచి మూడు వందల ఎంఎల్ బ్లడ్ లాగేసా, చేతిలో ఒక అట్టిపుండు జ్యూస్ బిస్కెట్ బయట పెట్టేసి ఇక్కడ నుంచి కదలండి అన్నారప్ప. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి ఇంట్లో పోయి పడుకున్న నీరసం అయింది. ఆరు గంటలు నిద్రలేసా, స్నానం చేసుకున్నా, నా శివకి దండం పెట్టుకుందామని వచ్చినానులే ఇట. నమస్తే అప్పో, welcome to day four అప్ప. ఈ రోజు జిమ్ పోయే ముందుగా మార్కెట్ పోయిండానప్ప. అది ఎందుకని మళ్ళీ చెప్తాలే గానీ ముందు నీకు ఒక విషయం చెప్పాలా. ఇప్పుడు చూస్తున్నారు కదప్ప, ఇది నత్కే బార్ అప్ప. మన కాళహస్తిలో రెండు బార్లు ఫేమస్, అందులో ఒకటి ఇది. మార్కెట్ కి వెళ్తున్నానని చెప్పాను కదప్ప. ఏం లేదప్ప, మన కేఫ్ లో బజ్జీకాయలు కావాలి, అందుకని ఐదు కేజీలు బజ్జీకాయలు మూడు కేజీలు టమాటాలు తీసుకున్నా పోయి మా అత్త ఇంట్లో పెట్టేసా. జిమ్ పోయిండ్లా, జిమ్ పోయేసి వచ్చా, టీ షాప్ లో కూర్చోనా, టీ తాగుతున్నా, కాఫీ ఆర్డర్ చేయలేదులే. ఇంటికి వెళ్ళా, మళ్ళీ రెడీ అయిపోయేసా. నూనె కోసం అని చెప్పా నూనె షాప్ కి వెళ్ళా, ఐదు కేజీలు నూనె తీసుకుని మన బ్యాక్ బెంచర్స్ కేఫే కాడికి వచ్చేసిన. చూడండి, ఇదే మన బ్యాక్ బెంచర్స్ కేఫే. మన బ్యాక్ బెంచర్స్ కేఫే అబ్బా సూపర్ గుండ్లే. ఆయన టీ మాస్టర్ వెంకటేష్ అన్న, ఇంకో అన్న కూడా రావాలి పెరుమాల్ అన్న, ఆయన టైఫాయిడ్ అంట అందుకే రాలేదు. ఈరోజు సాయంత్రం మన కెఫేలా మిరకాయ బజ్జీలు వేసేదానికి మిరకాయలు, టమాటాలు, శనగపిండి, నూనె అన్ని తెచ్చి పెట్టేసి ఉన్నానప్ప. ఇంకా సాయంత్రం అయిండదు కదప్ప, అందుకని పోయి స్నానం చేసుకుని బొట్టు పెట్టుకుని మరి మన కెఫే దగ్గరకైతే వెళ్ళిపోయినా. ఏమప్పా మన కెఫే రాత్రి పూట తలతల మెరస్తున్నది కదప్ప, సాయంత్రం పూట చాలా రష్ ఉంటదప్ప, అందుకే నేనే టీ మాస్టర్ అయితే రంగంలో దిగినానులే. నమస్తే గురు, welcome to day five గురు. ఈ రోజు మనం ఎంసీఏ కాలేజీలో చేరేదానికి అయితే పోతా ఉన్నాంలే. డిగ్రీ ఏడు సంవత్సరాలు యుద్ధం చేసి మరి గెలిచింలా. ఏదైనా మంచి పని చేసేటప్పుడు మా గురువు గారికి ఒక దండం పెట్టుకుని బయలుదేరడమా మా ఇంటి ఆనవాయితీలే. బయలుదేరినాను లేదు ఫుల్ వాన. ఇంక పోయేసా జెరాక్స్లు కావాలని చెప్పా మా అన్న జెరాక్స్ షాప్ కాడికి వెళ్ళినానులే. ఈయనే ప్రసాద్ అన్న. ఆ జెరాక్స్లు ఎత్తుకుని పోయేసా, ఇంట్లో పెట్టి కాసేపు పడుకున్నానులే. ఎందుకంటే సాయంత్రం రమ్మన్నాడు సారు, అందుకని పోయి పడుకున్న కాసేపు. ప్రతి సోమవారం ఈ గుడికే పోయేదప్ప, సర్వసంపదేశ్వర ఆలయం. మా కాళహస్తి శివయ్యప్ప ఎలా ఉన్నాడు అందంగా ఉండలా. ఈ విగ్రహం మన కాళహస్తి ఎంటర్ అయ్యేటప్పుడు ఆర్చ్ ముందరే ఉంటదప్ప. ఇంక సాయంత్రం ఆరు అవుతా ఉన్నది కదా, పోయి టీ తాగుదామని చెప్పా జస్ట్ కెఫే కాడికి వెళ్ళి టీ తాగేసా. వస్తా ఉంటే పెట్రోల్ అయిపోయిందప్ప. చూడండి సిక్స్ ఎక్స్ వేసుకుని మరి పోతా ఉండ జర్రంటే లాకుండా పెట్రోల్ బంక్ పెట్రోల్ బంక్ పోయి నూట పది రూపాయలు కొట్టించుకున్నాము. వెంటనే ఒంటికి పోయినాము, టీవీ రిపేర్ చేసేవాడు వచ్చాడంట. అక్కడి నుంచి డైరెక్ట్ గా మనం ఇంకా సాయంత్రం అయిండదు కదా, పోయి సర్టిఫికేట్ సబ్మిట్ చేద్దాం అని చెప్పి అమర్జ్యోతి కళ్యాణ మండపం కాడికి వచ్చినానులే. ఇదే నా సర్టిఫికేట్లు సబ్మిట్ చేసా, ఇంటికి వచ్చేసిన. ఇంకా డే ఫైవ్ అనేది చికెన్ పకోడతో ముగించినానులే. నమస్తే గురు, welcome to day six అప్ప. ఈ రోజు మనం చేసిన పత్తి వ్యాపారాలు నేను చెప్పుకుందాము. పొద్దున్న ఆరు గంటలకు లేసుండానప్ప. అక్కడ నుండి టీ షాప్ పోయి ఒక కాఫీ తాగా జిమ్ బయలుదేరినాలే. ఈడేంద్ర నాయన జిమ్ అన్నాడు, ఎత్తుకొని పోయి పాడుపడిన బంగ్లా చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? ఇది ముందు నారాయణ స్కూల్ అప్ప. ఇక్కడ నేను పదో క్లాస్ దాకా చదువు ఉండేది. ఈ స్కూల్ పక్కనే మన జిమ్ ఉండేది. ఈ రోజు మందే ట్రై చిప్ కాబట్టి సంపినాడులే మాస్టర్. జిమ్ అయిపోయిందిలా. దాని తర్వాత ఇంటికి పోయినానా, మా అమ్మ ఊరికి పోరా డబ్బులు తీసుకురావాలనింది. సరే ఊరికైతే బయలుదేరినా నేను. మా ఊరి పేరు పల్లామప్ప, కాళహస్తి నుండి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటది. మా ఊరికి పోయేటప్పుడు అక్కడంతా నేచర్ సూపర్ గా ఉంటదప్ప. ఇది వచ్చి ముచ్చివేలు హనుమంతుడి విగ్రహం. ఆ ఊరు దాటుకొని కొంచెం ముందరికి వెళ్ళానా, భయంకరమైన స్పాట్ అబ్బా. చూడండి ఎంత అందంగా ఉందా. మా ఊళ్ళో పని చూసుకునే కాళహస్తి కూడా బయలుదేరి వచ్చేసినానప్ప. కాళహస్తికి ఎంటర్ అయిన వెంటనే అన్ని బ్రాండ్లు ఉన్న బండి అయితే కనిపించుండదప్ప.
తాగుబోతలకు మంచి రోజు ఈ రోజు. ఇంకా సేపు పడుకునే సాయంత్రం ఐదైంది. అమరేష్ గారి కాలేజ్ నుండి తీసుకొచ్చానో లేదో వెంటనే ఫోన్ బ్యాక్ బెంచర్స్ కెఫే నుండి పేపర్ లైఫ్ నే తీసుకురమ్మన్లే. మూడు బజ్జీలు తీసుకుని కట్ చేసి మధ్యలో వామ్ పెట్టుకుని నూనెలో వేసుకునేసి మళ్ళా తీసి కట్ చేసి ఎర్రగడ్డలు పెట్టుకుందంటే సూపర్ టేస్ట్ అబ్బా. ఇంకా అలా డే సిక్స్ కంప్లీట్ అయ్యింది తప్ప డే సెవెన్ కోసం సబ్స్క్రైబ్.